సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షమాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం మంగళవారం రోజు ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మనం చేసే దాన ధర్మాలు మంచి పనుల వల్లే శుభ ఫలితాలు చేకూరుతాయని ఎన్నో సందర్భాల్లో పండితులు చెబుతారు. మంగళవారం హనుమంతుడికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి మంగళవారం రోజు ఇవి దానం చేయటం వల్ల శని దోషాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి, లక్ష్మీదేవి కటాక్షం కూడా దక్కుతుంది. మంగళవారం రోజు ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి పుష్పాలు దానం చేస్తే సౌభాగ్యం లభిస్తుంది. కందిపప్పు, కొబ్బరికాయ, బెల్లం దానం చేస్తే ధనలాభం కలుగుతుంది. అప్పాలమాల స్వామికి వేస్తే, అప్పాలు పేదవారికి పంచితే అనుకున్న పనులు త్వరగా పూర్తవుతాయని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.